Praise Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనాన్ని చూసుకుందాం. నీవు ప్రార్థన చేయునప్పుడు గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన మాటని ఇక్కడ మనము చూస్తా ఉన్నామండి. ఒక వ్యక్తి ప్రార్థన జీవితమును కలిగి ఉండాలి అని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తా ఉన్నారు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు ప్రార్థన చేస్తా ఉన్నావా కదండి? ఏదో మైక్ ఇచ్చినప్పుడే 5 నిమిషాలు ప్రార్థన చేస్తానండి, ఎవరన్నా చూస్తున్నప్పుడు 2 నిమిషాలు ప్రార్థన చేస్తానండి, అసలు ఒంటరిగా నాకు ప్రార్థన చేసే అలవాటు లేదండి అన్నట్లుగా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. అది సరైన పద్ధతి కాదు. వ్యక్తిగతమైన ప్రార్థన జీవితము మనకు ఉండాలి. హల్లెలూయా. నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని నీవు రహస్యమందున్న తండ్రికి ప్రార్థన చేస్తే ఆయన బహిరంగంగా నీకు ప్రతిఫలం ఇస్తాడు. ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాలి. కనీసము గంట సేపైనా ప్రార్థన చేసే అమ్మండి ఆ యొక్క అనుభవం మనకు ఉండాలి. ప్రార్థన జీవితము మనం కలిగి ఉండాలి. యేసు ప్రభువారు పేతురుతో అన్నారు, ఒక గడి అయినను నీవు నాతో కూడా ప్రార్థనలో ఉండలేవా అని గెత్సెమనే తోటలో అన్నప్పుడు మరి పేతురు నిద్రపోతా ఉన్నాడు కదండి. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు ప్రార్థనలో నిద్రపోతున్నావా? కనీసం గంట కూడా నీవు ప్రార్థన చేయలేకపోతున్నావా? అయితే నీవు ఆత్మీయతలో ఏదో లోపం కలిగి ఉన్నావు అని చెప్పనే చెప్పవచ్చు కదండి. మరి ఆధ్యాత్మిక జీవితంలో నీవు ముందుకు సాగాలంటే ప్రార్థన జీవితం కలిగి ఉండాల్సిందే. ప్రార్థన శ్వాస వంటిది అని ఒక గొప్ప దైవజనుడు అన్నాడు. ప్రార్థన ఊపిరి వంటిది. ప్రార్థన ద్వారా నువ్వు శక్తిని పొందుకుంటావు. మీరు కనిపెట్టుకొని ఉండండి అని అపోస్తల కార్యంలో యేసుప్రభు వారు మొదటి అధ్యాయంలో అన్నప్పుడు, అంటే ప్రార్థనలో కనిపెట్టుకొని ఉండమని అర్థం. అప్పుడు మీరు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుంటారు. ఆత్మ నింపుదల కావాలా? పరిశుద్ధాత్మ శక్తి కావాలా? దైవ కార్యాలు నీ జీవితాల్లో జరగాల? దేవుని ద్వారా ప్రతిఫలం పొందుకోవాలా? ఆధ్యాత్మిక జీవితంలో ఎదగాల? నీవు పరలోకం చేరుకోవాలా? అయితే ప్రార్థనా జీవితాన్ని నీవు ఖచ్చితంగా కలిగి ఉండాలి. ప్రభునామమున ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును అని యేసుక్రీస్తు ప్రభువారు అన్నట్లు నీవు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉంటే రక్షింపబడతావు. ప్రార్థన కలిగి ఉండాలి, పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి, కన్నీటి ప్రార్థన చేయాలి, ఒంటరి ప్రార్థన చేయాలి కదండి. ప్రభుతో సహవాసం కలిగి ఉండాలి. మన సహవాసం అయితే తండ్రితోనూ ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతోనూ అయి ఉన్నదని మరి యోహాను రాసిన పత్రికలో రాయబడింది. మనము దేవునితో సహవాసం కలిగి ఉండాలి. ఎలాంటి సహవాసము? ప్రార్థన సహవాసం కలిగి ఉండాలి. ప్రార్థన అనగానే నాకు అది ప్రభువా, ఇది ప్రభువా అని అడగడమే కాదు, కానీ ప్రార్థన అంటే దేవుని కోసము కనిపెట్టుకోవడము, ఆయన మాట కోసం కనిపెట్టుకోవడము, ఆయనతో సహవాసం చేయడము, మనల్ని పరిశుద్ధపరచునట్లుగా ప్రభుని అనుమతించడము, ప్రార్థనలో మనం దేవునితో సహవాసం కలిగి ఉంటున్నాము అని మర్చిపోవద్దు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ప్రార్థన ద్వారా నీవు శక్తిని పొందుకుంటున్నావు. ఏదైనా గొప్ప కార్యం జరగాల, దాని వెనకాల ప్రార్థన ఉండాల్సిందే. హల్లెలూయా. గొప్ప ఉజ్జీవాలు మొదలు కాకముందు గొప్ప ప్రార్థనలు చేయబడ్డాయి, అందుకనే గొప్ప ఉజ్జీవాలు వచ్చినాయి. పేతురు మరి మేడగది మీద ప్రార్థనలో వారు కనిపెట్టుకొని ఉన్నారు కదండి. వారు కనిపెట్టుకొని ప్రార్థన చేసిన 120 మంది కదండి. తర్వాత శక్తిని పొందుకున్నారు. పేతురు ప్రసంగం చేసినప్పుడు ఆ రోజు 3000 మంది రక్షింపబడ్డారు. ఆమేన్ కదండి. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు దైవ కార్యం చూడాలనుకుంటున్నావా? ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండు. ప్రార్థన జీవితమే నిన్ను పరలోకానికి తీసుకొని వెళ్తుంది కదండి. లోకంతో స్నేహం, దేవునితో వైరం కదండి. పాపమును విడిచిపెట్టు, చెడ్డ కార్యాలు విడిచిపెట్టు కదండి. లోకంతో స్నేహం చేయకు, ప్రభులో నడుచుకో, ప్రభు మార్గంలో నడుచుకో, నీతిగా జీవించు, యథార్థంగా ఉండు, ప్రభు కృపకు పాత్రుడవుతావు. ప్రార్థన సహవాసం కలిగి ఉంటే ప్రభు నిన్ను పరిశుద్ధపరుస్తాడు. నేను క్రిస్టియన్ అండి అని చెప్పేవాళ్ళు చాలామంది ప్రార్థన లేని వారు చాలా మంది ఉన్నారు కదండి. ప్రభుని నమ్ముకున్నామండి, బాప్తిజం తీసుకున్నామండి, కానీ ప్రార్థనే చేయరు, ఉపవాసం అసలుకే ఉండరు కదండి. ఇలాంటి వారు ఎలాంటి ఉపయోగం లేని వ్యక్తులుగా ఉంటారు. దేవుని రాజ్యంలో అసలు వీరి ద్వారా ఎలాంటి కార్యాలు కూడా జరగవు. నీవు ప్రార్థన జీవితం కలిగి ఉంటేనే దైవ కార్యాలు జరుగుతాయి. నీ ద్వారా కొన్ని ఆత్మలు కూడా రక్షణలోనికి వస్తాయి. నీ ఆత్మ కూడా పరలోకానికి వెళ్ళినట్లు ఈ లోకంలో సిద్ధపాటు కలిగి ఉంటుంది. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఎవరైతే ప్రార్థన జీవితం కలిగి లేరో వారిని క్షమించండి. ఈ రోజు నుంచే బలమైన ప్రార్థన చేస్తూ, పట్టుదల గల ప్రార్థన చేస్తూ, ప్రభా మరి పాప క్షమాపణ పొందుకొని నీ మార్గంలో నడుస్తూ బాప్తిజం తీసుకొని నిత్య జీవానికి అర్హులుగా జీవించినట్లు సహాయం చేయండి. నీ బిడ్డలందరినీ మార్చుకోండి, వారి పాపములను క్షమించండి. ఈ రోజు నుంచి బలమైన ప్రార్థన చేస్తూ నీకోసం సాక్షిగా జీవించే కృపనివ్వమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.